ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా బాబాగారి పాదపద్మాలకు ఒకసారి నమస్కారం చేసుకుందాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఈ సాయి తీర్పు ఇచ్చేశాడు తల్లి. ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు పవర్ఫుల్ డే, ఎంతో శక్తివంతమైన రోజు. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇరవై ఐదవ తారీఖు. ఈ రోజున నువ్వు ఇరవై ఐదు కోరికలు తీర్చుకోవచ్చు తల్లి. ఏకంగా ఒక్కటి కాదు, రెండు కాదు, ఏకంగా ఇరవై ఐదు కోరికలను తీర్చుకోవచ్చు. అన్ని కోరికలను కూడా తీర్చేటటువంటి శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఎన్నో వేల సంవత్సరాల తర్వాత వస్తుంది ఇలాంటి శక్తివంతమైన రోజు. బిడ్డా, ఈరోజు రాత్రి పన్నెండు గంటల లోపు నీ జీవితంలో జరగబోయేది ఇదే. నీ సాయి ఎప్పుడో తీర్పిచ్చేశాడు తల్లి. కావాలంటే నువ్వు రాత్రి పన్నెండు లోపు ఏం జరుగుతుంది అని ఎదురుచూడు. ఆ తర్వాత జరిగే ఆనందం, ఆశ్చర్యం, అద్భుతాన్ని చూసే నువ్వే ఆశ్చర్యపోతావు. ఒక్క రెండు నిమిషాలు విను తల్లి. ఎందుకంటే ఇలాంటి రోజు నువ్వు వేల సంవత్సరాలు ఎదురు చూస్తే కూడా ఇలాంటి రోజు నీకు దొరకదు మళ్ళీ మళ్ళీ. ఏ జన్మలో ఏ పుణ్యం చేశావో తెలీదు, ఈ జన్మలో నీకు ఇలాంటి రోజు నీ కంటబడింది. అంత అద్భుతమైన రోజుని అస్సలు వదులుకోకు. వదులుకున్నావు అంటే నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. నిజంగా నీ కర్మే అని చెప్పాలి తల్లి. ఈరోజు ఈ ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు అద్భుతమైన రోజున ఒక్క గ్లాసు నీటితో నీ తలరాతను నువ్వే మార్చుకునే అవకాశాన్ని నీకిస్తున్నాను. మరి నీ తలరాతను మార్చుకుంటావా? నీ చేజేతులారా పాడు చేసుకుంటావా? అవకాశం నీకిస్తున్నాను తల్లి. నీ చేతుల్లో పెడుతున్న అవకాశాన్ని అవకాశాన్ని వినియోగించుకుంటావో, వదులుకొని నేలపాలు చేసుకుంటావో అంతా నీదే బాధ్యత. బాధ్యత నీ మీదే పెడుతున్నా. కానీ ఈ సాయి మాత్రం ఈరోజు తీర్పు ఇచ్చేశాడు తల్లి. ఆ తీర్పును నువ్వు అంగీకరిస్తాను అని అంటే ఖచ్చితంగా నేను చెప్పేది విను. నీ సాయి మీద నమ్మకం లేక, నీ సాయి తీర్పు మీద నీకు నమ్మకం లేకపోతే నువ్వు వినకు. వచ్చిన అవకాశాన్ని వదులుకో. రెండిటిలో ఏది తేల్చుకుంటావో నీ ఇష్టం బిడ్డ అంటూ ఈరోజు బాబాగారైతే ఒక నిగూఢార్థం ఉన్న ఒక సందేశం తీసుకువచ్చారు. అలాగే ఎంతో శక్తివంతమైన రోజుని మన కోసం తీసుకువచ్చారు. బాబాగారికి తెలుసు నా బిడ్డలు ఎన్నో బాధలు పడుతున్నారు, ఎన్నో కష్టాలు పడుతున్నారు. తన కష్టాలని, కోరికలు అన్నింటినీ తీర్చుకునే రోజు కోసం నా బిడ్డలు ఎదురు చూస్తున్నారు. అలాంటి నా బిడ్డలకు నేను ఒక కానుకను ఇవ్వాలి. ఒక తండ్రిగా, ఒక బాబాగా వాళ్ళకు నేనేం చేయగలను అంటే వాళ్లకు నేను కోరింది ఇవ్వగలను అంటూ బాబాగారు ఆలో ఆలోచించారు. కాబట్టే ఇంతటి అద్భుతమైన రోజుని మన కోసం తెచ్చారు.
ఒక్కటి కాదు, రెండు కాదు, ఇరవై ఐదు కోరికలు ఒకే రోజు తీరటం అంటే అస్సలు మాటలు కాదండి. మరి అంత శక్తివంతమైన రోజు ఈ రోజు ఎందుకు అయ్యింది? అంతటి శక్తి ఈ రోజుకి ఎందుకు వచ్చింది? ఖచ్చితంగా బాబాగారి మాటలైతే విని తీరాల్సిందే. ఆలోపు మీకున్న ఇరవై ఐదు కోరికలు కూడా మీరు ఒక పేపర్ మీద రాసి సిద్ధంగా పెట్టుకోండి. బాబాగారు ఏం చెప్తున్నారో వినండి. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు, మనిషి లేచినప్పటి నుంచి ఎన్నో సమస్యలండి. చెప్పుకునేవి కొన్ని, చెప్పుకోలేనివి కొన్ని. కొన్ని సులభంగా తీరుతాయి, కొన్ని ఎంత కష్టపడినా కూడా తీరవు. అలాంటి మీ ప్రాబ్లంలు, సమస్యలు ఏవైనా మీకు ఉండిపోతే గనక ఒక్కసారి ఇక్కడ నమ్మకంతో కాల్ ట్రై చేసి చూడండి. చాలా అద్భుతంగా రిజల్ట్ ఇస్తున్నారు. ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది ఈయనకి జ్యోతిష్యం చెప్పటంలో. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ సీతారామరాజు గారు. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న వశీకరణ స్పెషలిస్ట్ అని చెప్పొచ్చు. అలా వ్యసనాలకు బానిసలై ఉన్న, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్న అన్నింటికీ కూడా చిటికేలో చెక్ పెట్టగలరు, చిటికెలో పులి స్టాప్ పెట్టగలరు, కేవలం పూజల ద్వారానే. ఇలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. బాబా గారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో విందామా? తల్లి, ఈరోజు రాత్రి పన్నెండు గంటల్లోపు నీ జీవితంలో ఒక అద్భుతం జరగబోతోంది. అది ఎంతటి అద్భుతం అంటే నువ్వు ఎన్నడూ కూడా ఊహించినటువంటి ఒక అద్భుతం. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇరవై ఐదవ తారీఖు ఇరవై ఐదు కోరికలు. ఇది అస్సలు సామాన్యమైనటువంటి రోజు కాదు తల్లి. వెయ్యేళ్లకు ఒక్కసారి వచ్చే అద్భుతమైన రోజు. ఈరోజు అమృత గడియలు పూర్తిగా ఉన్నాయి. ఈరోజు మొత్తం రాత్రి పన్నెండు దాకా కూడా అమృత గడియలే. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇరవై ఐదవ తారీఖు ఈ రెండింటి కలయిక అస్సలు మామూలుగా లేదు తల్లి. ఎంతటి అసాధ్యాన్నైనా సుసాధ్యం చేయగలిగిన రోజు. ఈరోజు కోరిన కోరిక తీరనే తీరదు అన్న మాటే ఉండదు. ఒక్కటి కాదు, రెండు కాదు బిడ్డ, ఈరోజు నువ్వు ఏకంగా ఇరవై ఐదు కోరికలు కోరుకోవచ్చు. ప్రతి ఒక్క కోరిక కూడా నెరవేరుతుంది, తీరిపోతుంది.
నీకు ఇంతకాలంగా ఉన్న ఎన్ని కోరికలైనా తీరకుండా మిగిలిపోయి ఉన్నాయి అని కోరికలను ఈరోజు తీర్చేసుకో బిడ్డా. ఒక్క గ్లాసు నీటితో నీ తలరాతను నువ్వే మార్చుకో. నీ తలరాతే మారబోతోంది. నీకున్న అతి పెద్ద కోరికలన్నీ తీరబోతున్నాయి. ఒక్క గ్లాసు నీటితో నీ జీవితంలో ఉన్న కష్టాలన్నింటినీ పారద్రోలేసే బిడ్డ. మళ్ళీ మళ్ళీ చెబుతున్నా తల్లి, ఎటువంటి కారణం చేతనైనా ఈ రోజును వదులుకోవద్దు. ఎందుకంటే ఎప్పుడు పడితే అప్పుడు వచ్చే రోజు కాదమ్మా ఇది. వందేళ్లకు ఒక్కసారి వచ్చే రోజు తల్లి. కాదనుకుంటే మాత్రం నిజంగా ఇది నీ కర్మే. నిజంగా నీ అంత దురదృష్టవంతురాలో ఇంకొకరు ఉండరు బిడ్డ అంటూ బాబాగారైతే ఈరోజు ఇలా అంటున్నారండి. మరి ఇంత ఇదిగా చెప్తున్నారు బాబాగారంటే ఖచ్చితంగా నిర్లక్ష్యం చెయ్యకుండా, పెడచెవిన పెట్టకుండా ప్రతి మాట కూడా వినాల్సిందే బిడ్డ. ఎంతో కాలంగా తీరని కోరికలన్నీ మూటగట్టుకొని ఎదురు చూస్తూ ఉన్నావు కదా. నా కోరికలన్నీ ఎప్పుడు తీరుతాయి, నా కలలన్నీ ఎప్పుడు నెరవేరుతాయి అని చూస్తున్నావు కదా. అది ఉద్యోగమైనా, చదువైనా, పెళ్ళి అయినా, సొంత ఇల్లు అయినా, సొంత భూమి అయినా, బంగారు ఒంటి నిండా బంగారమైన, కారు, బంగ్లా, మంచి భర్త కోసం, మంచి భార్య కోసం, మంచి పిల్లల కోసం, మంచి ఆరోగ్యం కోసం, మంచి బుద్ధి కోసం, మంచి పరువు ప్రతిష్ట కోసం, అన్నింటి కోసం కూడా అన్నింటినీ ఒక కోరికల మూటలా కట్టుకొని ఆ మూటను దగ్గర పెట్టుకుని నెత్తిన పెట్టుకొని ఎదురు చూస్తున్నావు కదా. ఈ కోరికల మూట ఎప్పుడు కరిగిపోతుంది, నా కోరికలన్నీ ఎప్పుడు తీరిపోతాయి, నాకెప్పుడు మంచి రోజులు వస్తాయి, నా కలలన్నీ ఎప్పుడు నెరవేరుతాయి, నేను ఎప్పుడు సంతోషంగా ఉంటాను బాబా, ఆ రోజు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు ఆ రోజును ప్రసాదిస్తావు బాబా నాకు అంటూ ఎంతో ఆశగా ఎదురు చూసావు కదా తల్లి. ఆ రోజు అంత అదృష్టవంతమైన రోజు, నీ కోరికలన్నింటినీ తీర్చేసే రోజు వచ్చేసింది బిడ్డ. నీ సాయి దోసిటి నిండా అదృష్టాన్ని నింపుకొని వచ్చి నీ దోసిట్లో నింపబోతున్నాడు. అందుకో కాదనుకోకు, కాదనుకొని నేలపాలు చేసుకోకు తల్లి. అదృష్టం ఒక్కసారి తలుపు తడుతుంది, దురదృష్టం మాత్రం నువ్వు తలుపు తీసే వరకు తడుతూనే ఉంటుంది. ఈ విషయం ఎప్పుడూ గుర్తుంచుకోవాలి బిడ్డ. అదృష్టం తనంతట తానుగా నిన్ను వెతుక్కుంటూ వచ్చినప్పుడు ఏ మాత్రం నిర్లక్ష్యం, అశ్రద్ధ ఏమీ వద్దు. ఒళ్ళంతా కళ్ళు చేసుకుని నీకు పట్టబోయే అదృష్టం కోసం ఎదురుచూడు. రాగానే అంది పుచ్చుకో, నీ సొంతం చేసుకో. నీ భవిష్యత్తు బంగారమయమైపోతుంది. నీ కోరికలన్నీ తీరిపోతాయి. నీ జీవితం ఆనందమయమైపోతుంది బిడ్డ. అంతటి అదృష్టవంతమైన రోజు ఎప్పుడు బాబా అని అడుగుతున్నావా కదా తల్లి? అది ఎప్పుడో కాదమ్మా, ఈరోజే.
ఈ వీడియో గనక నీ కంట పడింది అంటే నువ్వు అస్సలు వదులుకోకు. వదులుకున్నావు అంటే నీ కోసం నిన్ను వెతుక్కుంటూ వచ్చిన అదృష్టాన్ని నీ చేతులతో నువ్వే నెట్టేసినట్టు బిడ్డ. నీకు ఒక్క రూపాయి అంటే ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఐదో తారీఖున ఒక్క గ్లాసు నీటితో, ఒక్క పేపర్ ముక్కతో నీ జీవితాన్ని నువ్వే మార్చేసుకో. నీ తలరాతను, నీ భాగ్యాన్ని నీకు ఎలా కావాలి అనుకుంటున్నావో, ఎలా ఉండాలి అని కలలు కంటున్నావో అదే విధంగా నీ చేతులతో నీ జీవితాన్ని, నీ తలరాతని, నీ భాగ్యాన్ని నువ్వే తిరగరాసుకో తల్లి. అలా తిరగరాసుకునే అవకాశాన్ని ఈ సాయి నీకు అందిస్తున్నాడు బిడ్డ. నీకు ఎలా కావాలో, ఎలా రాసుకోవాలో ఈరోజు అలా రాసుకో. ఎందుకంటే ఈ రోజుటికి అంత విశేషం ఉంది. అంత విశేషం ఏంటో తెలుసా తల్లి? ఎన్నో వేల సంవత్సరాల తర్వాత సూర్యుడు, చంద్రుడితో పాటు ఆరు గ్రహాలు అన్నీ కూడా ఒకే వరుసలో ఒకదాని వెనక ఒకటి ఉండబోతున్నాయి. వీటన్నింటి కలయిక వల్ల విశ్వంలో చాలా కంపనలు, ప్రకంపనలు, చాలా స్పందనలు, చాలా శక్తులు, అతీంద్రియ శక్తులన్నీ చాలా తీవ్రంగా ఉంటాయి. అలా ఎప్పుడైతే విశ్వంలో శక్తులన్నీ తీవ్రంగా ఉంటాయో అప్పుడు నీకు పండగే అని చెప్పాలి. ఎందుకో తెలుసా? నీ కోరికలను తీర్చుకోవటానికి, నీ జీవితంలో ఏదైనా కష్టాలు, బాధలు ఉన్నాయో అవన్నింటినీ కూడా దూరం చేసుకోవటానికి ఈ రోజు కనుక నువ్వు ఈ విశ్వశక్తిని వాడుకున్నావు అంటే నీ కష్టాలన్నీ కూడా దూరం అయిపోతాయి, నీ కోరికలన్నీ కూడా తీరిపోతాయి. అంతేకాదు తల్లి, నీలో ఉన్న శక్తులు కూడా బలంగా ఉంచుకోవాలి ఆ సమయంలో. అంటే ఆలోచనలు, ఏది చేసినా ఇది జరగటం లేదు, దీన్ని నేను చెయ్యగలనా, ఇది నా వల్ల అవటం లేదు, ఇలా నిన్ను నువ్వు తక్కువ చేసుకోవటం, నిన్ను నువ్వు తక్కువగా ఊహించుకోవటం, నీకున్న శక్తిని తక్కువగా అంచనా వెయ్యటం వలన ఏమవుతుందో తెలుసా? నీలోని శక్తి అంతా కూడా బలహీనంగా ఉంటుంది. అలా బలహీనంగా ఉన్న శక్తితో నువ్వు యూనివర్స్తో మమేకం అవ్వలేవు. నీ శక్తి అక్కడికి చేరుకోవటానికి సరిపోదు. నువ్వు ఎప్పుడైతే మంచిగా బలంగా ఉంటాయో నీ ఆలోచనలు, పాజిటివ్గా ఉంటాయో నీ ఆలోచనలు, వెంటనే నువ్వు విశ్వంతో కలవగలవు. విశ్వంతో నీ ఆలోచనలు అన్నీ కూడా మమేకం అవుతాయి. విశ్వం దాకా నీ కోరికలను నువ్వు తీర్చుకోగలవు. వెంటనే చిటికేసినంతలో ఆ విశ్వం నీ కోరికలను తీర్చేస్తుంది ఆ క్షణంలో. అందుకే నువ్వు కానీ నీ ఆలోచనలు కానీ ఎప్పుడు బలహీనంగా ఉండకూడదు, బలంగా ఉండాలి. నీలో ఉన్న పాజిటివ్ ఎనర్జీని కలిగి ఉన్నావనుకో, నేను ఏదైనా చెయ్యగలను, ఆ విశ్వం, నా బాబా నాకు తోడు ఉన్నారు, నేను ఏదైనా సాధించగలను, ఇలా మంచిగా ఆలోచించు. నీలో ఉన్న శక్తి మొత్తం పాజిటివ్ వైబ్రేషన్ ఏవైతే ఉన్నాయో అవి బలంగా ఉంటాయి. అలా బలంగా ఉన్న నీ శక్తితో విశ్వం శక్తితో కలిసింది అంటే, నీ శక్తి విశ్వం శక్తిలో కలిసింది అంటే ఇక అదృష్టం జరగబోతుంది. ఆ సమయంలో నువ్వు ఏం కోరుకున్నా క్షణాల్లో తీర్చేస్తుంది ఈ విశ్వశక్తి.
అనేది నీకు అన్ని తీర్చి నీ ముందుకు తీసుకువస్తుంది. అలా కాకుండా నువ్వు నెగటివ్ వైబ్రేషన్స్లో ఉన్నావు అంటే ఆ సమయంలో నువ్వు కోపంగా ఉన్నా, బాధగా ఉన్నా, ఏడుస్తూ ఉన్నా, నన్ను ఎవరు పట్టించుకోవటం లేదు, అందరూ నన్ను ఏదో ఒకటి అంటున్నారు, అందరూ నన్ను అవసరాల కోసం వాడుకుంటున్నారు, ఇలాంటి ఆలోచనలు, ఇలాంటి బాధాకరమైన ఆలోచనలు, కోపంతో కూడినటువంటివి, చిరాకు, ఎదుటివారిని దూషించటం, ఇలాంటి ఆలోచనలతో ఆ సమయంలో ఉండకు. ఈ రోజున ఇలాంటి మాటలు అస్సలు ఆలోచించకు. అలా ఉంటే నువ్వు ఏం చేస్తుందంటే వాటిని ఈ విశ్వం ఇంకాస్త రెట్టింపు చేస్తుంది. నీకున్న ఏం నెగిటివ్ ఆలోచనలు ఉన్నాయో, నీ ఆలోచనలు ఎంత బలహీనంగా ఉన్నాయో, నువ్వు ఈ క్షణంలో ఏమైతే ఆలోచిస్తున్నావో వాటినే విశ్వం అనేది రెట్టింపు చేస్తుంది. కాబట్టి ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం రెండు ఇరవై ఐదవ తారీఖు విశ్వంలో అత్యంత అద్భుతమైన శక్తి నిండి ఉంది తల్లి. ఈ రోజున నువ్వు సంతోషంగా ఉండు. నీకు ఎన్ని బాధలున్నా, ఎంత నొప్పి ఉన్నా అన్నింటినీ కూడా మర్చిపోయి సంతోషంగా ఉండటానికి ప్రయత్నించు. నువ్వు అలా ప్రశాంతంగా ఉండి ఈ విశ్వశక్తిని ఉపయోగించుకొని అద్భుతాలు అనేవి సృష్టించుకో తల్లి. ఎందుకంటే ఎన్నో వేల సంవత్సరాల తర్వాత ఇలాంటి ఒక రోజు వచ్చింది కాబట్టి ఈ రోజున నువ్వు నీకున్న బాధలు, కష్టాలు, కన్నీళ్లతోనే బతికేస్తావా? నీ తలరాత నువ్వు మార్చుకోవాలనుకోవటం లేదా? నీ జీవితం మారటం నీకు ఇష్టం లేదా? కాబట్టి ప్రశాంతంగా ఉండు. ఎప్పుడూ ఉన్న బాధలు, ఈ కోపాలు, తాపాలు పక్కన పెట్టాయి. మంచిగా ఆలోచించు. నీలో ఉన్న శక్తిని బలంగా తయారు చేయి. ఆ బలంగా ఉన్న శక్తితో, విశ్వశక్తితో కలుపు, అద్భుతం జరిగిపోతుంది. నీకు ఇంకా అర్థమయ్యేలా చెప్పాలంటే తల్లి, విశ్వశక్తి అధికంగా ఉన్నప్పుడు ఆ ప్రభావం మొదటిగా నీటి మీద పడుతుంది. అప్పుడు సముద్రంలోని నీరు కెరటాలతో ఎగసి ఎగసి పడుతూ ఉంటుంది. ఆ విశ్వశక్తి మనుషుల మీద కూడా ప్రభావం అలానే చూపిస్తుంది. నువ్వు ఏ ఆలోచనలతో ఎలా అయితే ఉంటావో అవి ఎగసి పడేటట్టు చేస్తుంది. కాబట్టి మంచినే ఆలోచించు. నీలో ఉన్న మంచి మాత్రం ఎగసి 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 కెరటాల ఆకాశాన్ని తాకాలి. నీలో ఉన్న పాజిటివ్ మొత్తం ఆకాశాన్ని అంటే నీ తలరాత, నీ జీవితమే మారిపోవాలి. నీలో ఉన్న దరిద్రం అంతా కూడా తొలగిపోవాలి. నువ్వు ఏది పట్టినా నీకు బంగారం అవ్వాలి. అలా ఈ రోజుని నువ్వు నీ చేతులతో సృష్టించుకో బిడ్డ. నువ్వు ఆ సమయంలో ఎలాంటి ఆలోచనలతో ఉన్నావో అలాంటి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి తల్లి, నువ్వు ఇప్పుడు ఆలోచించుకో. నీ శక్తిని నువ్వు ఎలా ఉపయోగించుకుంటావో నువ్వే నిర్ణయం తీసుకో. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం ఇరవై ఐదవ తారీఖు శనివారం పొద్దున్నుంచి రాత్రి పన్నెండు గంటల లోపు కూడా ఈ సమయంలో కుదిరితే నువ్వు ఇక్కడ నేను చెప్పేటట్టు చేసుకో తల్లి, అద్భుతం జరిగిపోతుంది.
ముందుగా నువ్వు ఏం చేస్తావు అంటే తల్లి, ఒక గాజు గ్లాసు నిండా నీళ్లు తీసుకో. నీళ్లు తీసుకొని నీ ముందు ఒక దీపం వెలిగించు. అది ఏ దీపమైనా పర్లేదు, మట్టిదైనా, వెండి అయినా, ఇత్తడైనా, రాగైనా ఏదైనా ఒక చిన్న దీపం వెలిగించు. లేదంటే ఒక మంచి సువాసనలు వెదజల్లే ఒక కొవ్వొత్తును వెలిగించు. నువ్వు ఇలా ఇంట్లో అయినా చేసుకోవచ్చు, లేదంటే ఆరు బయట లేదా మేడ మీద అయినా చేసుకోవచ్చు. ఆరు బయట ఎందుకు అంటే, ఆరు బయట చేస్తే నేరుగా విశ్వంతో నీ శక్తి, నీ కోరిక అన్నది మమేకమైపోతుంది, విశ్వంలో కలిసిపోతుంది, చాలా తొందరగా విశ్వానికి చేరుకుంటుంది. ఆరు బయట కుదరకపోతే ఇంట్లోనే చేసుకున్నా కూడా పర్వాలేదు. అలా ఒక చోట ప్రశాంతంగా ఉన్న చోట, ఎవరూ నిన్ను మాట్లాడి కదిలించకుండా ఉండే చోటు, నీకు ఎక్కడ ప్రశాంతంగా అనిపిస్తుందో, ఇబ్బంది ఉండదో అలాంటి చోట కూర్చో. ఒక గాజు గ్లాస్ నిండా తీసుకువెళ్ళి నీ ముందు పెట్టుకో. అక్కడ ఒక దీపం వెలిగించు. ఇలా వెలిగించుకున్నాక నువ్వు ఒక తెల్ల కాగితాన్ని ఒకదాన్ని సిద్ధం చేసుకో. దాని మీద ఒక్కటి కాదు, రెండు కాదు బిడ్డ, నీ కోరికలు ఏవైతే ఉన్నాయో ఇన్నాళ్లుగా తీరకుండా తీరని కోరికలతో ఇన్నాళ్ళు అల్లాడిపోయావు కదా, ఆ కోరికలు ఏవైతే మిగిలిపోయాయో అలాంటి కోరికలన్నీ కూడా ఇరవై ఐదు కోరికలు రాసుకో తల్లి. అవి కూడా న్యాయబద్ధమైన కోరికలైతేనే తీరుతాయి. ఈ మాట గుర్తుపెట్టుకో తల్లి, న్యాయబద్ధమైన కోరికలైతేనే రాయి. నాకు మంచి జాబు రావాలి అంటే ఇక్కడ రావాలి అని రాయకు బిడ్డ. నాకు మంచి జాబు, నాకు మంచి ఉద్యోగం ఇచ్చినందుకు కృతజ్ఞతలు విశ్వమా, ఇట్లా విశ్వానికి కృతజ్ఞతలు చెప్పు, thanks చెప్పు. నేను మళ్ళీ మంచి ఇల్లు కట్టుకున్నందుకు, నాకు మంచి ఇల్లు ఇచ్చినందుకు కృతజ్ఞతలు విశ్వమా. నేను సంతోషంగా ఉన్నందుకు విశ్వమా నీకు కృతజ్ఞతలు. నాకు మంచి ఆరోగ్యం ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతలు విశ్వమా. నాకు మంచి జీవితం ఇచ్చినందుకు నీకు కృతజ్ఞతలు చెప్తున్నాను విశ్వమా. ఇట్లా ప్రతి ఒక్కటి కూడా ఇరవై ఐదు కోరికలు నువ్వు రాసుకో. ఇక్కడ ఇరవై ఐదని ఎందుకు అన్నాను అంటే తల్లి, రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇరవై ఐదవ తారీఖు ఆ రోజున ఇరవై ఐదవ కోరికలు అంటే అన్నీ కూడా ఇరవై ఐదు ఇరవై ఐదు ఇరవై ఐదు. ఇది చాలా, ఈ కలయిక అన్నది చాలా అద్భుతాన్ని సృష్టిస్తుంది. అందుకే ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఇరవై ఐదవ తారీఖు ఇరవై ఐదు కోరికలు నువ్వు రాసుకున్నావంటే ఖచ్చితంగా జరిగి తీరుతాయి. ఈ సాయి నీకు సత్యప్రమాణం కూడా చేస్తున్నాడు. ఎందుకంటే ఇది వేల సంవత్సరాలకు ఒక్కసారి వచ్చిన రోజు.
ఈ రోజుకి ఎంతో శక్తులు ఉన్నాయి. ఎంతో శక్తివంతమైన రోజు ఈరోజు. నువ్వు ఏం కోరుకున్నా కూడా నెరవేరిపోతుంది. అది న్యాయబద్ధమైనవన్నీ కూడా, జరగనే జరగవు అని ఆశ వదిలేసినవన్నీ కూడా ఈ రోజుటితో అవి జరుగుతాయి. నువ్వు మనస్సు పెట్టి నమ్మాలి, విశ్వానికి నీ కోరికలు అందజేయాలి. నువ్వు కోరిన కోరిక న్యాయమైనదే, న్యాయబద్ధమైనది అని విశ్వం నమ్మిందనుకో, చిట్టికలో తీర్చి నీ ముందుకి నీకు అందిస్తుంది, నీకు చూపిస్తుంది ఈ విశ్వం అనేది. ఇలా ఈ పేపర్ మీద, ఈ కాగితం మీద నీ కోరికలు ఏవైతే ఉన్నాయో ఇరవై కోరికలు కూడా నీకు తీరిపోయాయి అన్నట్లుగా రాస్తూ thank you universe, thank you universe అంటూ, లేదా కృతజ్ఞతలు విశ్వమా నీకు కృతజ్ఞతలు ఇట్లా కూడా చెప్పుకోవచ్చు. ఇక ఆ తర్వాత ఆ పేపర్ని ఏం చెయ్యాలి అంటే, ఆ గ్లాస్ ఉంది కదా, ఆ గ్లాస్ కింద పెట్టాలి. అలా పెట్టేసి ఒక్క ఐదు నిమిషాలు నీ సాయిని, ఈ విశ్వాన్ని కళ్ళు మూసుకుని తలుచుకుని ధ్యానించు. నీ కన్న తల్లిదండ్రులని, నీ ఇష్ట దైవాన్ని ఇలా కళ్ళు మూసుకొని ఒక ఐదు నిమిషాలు ధ్యానించు. అందరికీ కృతజ్ఞతలు చెప్పు. నా కోరిక తీర్చినందుకు అందరికీ కూడా చాలా చాలా కృతజ్ఞతలు, అందరికీ కూడా చాలా చాలా thanks అంటూ నీ కృతజ్ఞతలు అన్నది నువ్వు చెప్పుకో. నీ కోరికలన్నీ తీరిపోయాయి అని నువ్వు అక్కడ ఊహించుకో. ఆ నువ్వు కోరిన కోరికలన్నీ తీరిపోతే నీ జీవితం ఎంత అద్భుతంగా ఉంటుంది అని నువ్వు కలలుగన్నావో అలా ఐదు నిమిషాలు కూర్చొని దానిని ఊహించుకో. నీ జీవితం అప్పుడు ఎలా ఉంటుంది, నీ కోరిక తీరిన రోజు నువ్వు ఎంత సంతోషంగా ఉంటావు. ఇట్లా నువ్వు ఐదు నిమిషాలు కూర్చొని ఐదు నిమిషాలు ధ్యానం చేసుకో. ఇక ఆ తర్వాత ఆ కాగితాన్ని ఏం చేస్తావంటే నీ ఎదురుగ్గా ఉన్న ఆ దీపానికి కాల్చేసేయి. అలా కాల్చేశాక ఆ వచ్చిన బూడిద ఏదైతే ఉందో అది దోసిట్లేక తీసుకుని బయటకు వెళ్ళి పైకి విశ్వంలోకి చూస్తూ, ఆకాశంలోకి చూస్తూ ఆకాశం వైపు ఉదయ్, నా కోరికలన్నీ తీర్చినందుకు నీకు చాలా చాలా కృతజ్ఞతలు, నీకు చాలా చాలా ధన్యవాదాలు విశ్వమా అంటూ విశ్వానికి కృతజ్ఞతలు చెప్పేసుకో. ఇక ఎందుకు కాల్చమన్నాను అంటే, ఇక్కడ నీ కోరికలన్నీ కూడా ఈ పేపర్ మీద రాసావు, ఈ కాగితం మీద రాసావు. నువ్వు ఆ పేపర్ని అక్కడ ఇక్కడ పడవేస్తే నీ కోరికలు, నీ ఆశలు, నీ కలలు అన్నవి అందరూ కూడా తొక్కుతారు కదా, అపవిత్రం అవుతాయి కదా. అలా వద్దు కదా. నీ కోరికలను నువ్వు అగ్నిలో కాల్చేసి తర్వాత విశ్వానికి సమర్పించేస్తున్నావు. ఆ విశ్వం తీసుకుంటుంది. అందుకే కాల్చమని విశ్వంలోకి ఊదమన్నాను తల్లి. అలాగే ఇంకా ఈ గ్లాసులోని ఈ నీటిని ఏం చేస్తావు అంటే, ఇప్పుడు ఇది ఎంతో శక్తివంతమైన నీళ్లుగా తయారైంది. ఈ గ్లాసులో ఉన్న నీరు ఏదైతే ఉందో అది. ఎందుకంటే నీ ప్రతి కోరికను అది విన్నది, పీల్చుకున్నది. నీ ప్రతి ఆశను విన్నది, పీల్చుకున్నది. నీ ప్రతి కలను కూడా ఆ నీళ్లు అన్నవి అనుభవించాయి.
నువ్వు విశ్వానికి కృతజ్ఞతలు చెప్పటం, నీ బాబాకి కృతజ్ఞతలు చెప్పటం, నీ తల్లిదండ్రులను స్మరించుకోవటం, నీ ఇష్టదైవాన్ని స్మరించుకోవటం అన్నీ కూడా ఈ నీరు అన్నది విన్నది, పీల్చుకున్నది, అనుభవించింది. అది కూడా ఆ నీరు అన్నది చాలా చాలా శక్తివంతమైన నీరుగా తయారైంది. దాన్ని ఏం చేస్తావు? ఒక్కసారి నమస్కరించుకుని ఆ నీటికి నువ్వు ఆ నీటిని మొత్తంగా తాగేసేయి. ఇదంతా కూడా నువ్వు శనివారం పొద్దున్నుండి రాత్రి పన్నెండు గంటల లోపు నీకు ఎప్పుడు కుదిరితే అప్పుడు చేసుకో బిడ్డ. నువ్వు ఇలా కనుక చేసుకున్నావు అంటే మరుసటి రోజు నుంచినే నీ జీవితంలో మార్పు రావటం అన్నది నువ్వు చూస్తావు. నువ్వు కోరుకున్నవన్నీ ఒక్కొక్కటిగా తీరటం నీ కళ్ళారా నువ్వే చూసి ఉబ్బి తబ్బిబ్బైపోతావు, సంభ్రమాశ్చర్యాల్లో మునిగిపోతావు. నీ జీవితం ఎలా ఉంటుంది అంటే అద్భుతంగా ఉండబోతోంది తల్లి. బిడ్డా, నీ జీవితానికి ఈ సాయి ఇచ్చిన తీర్పు ఇదే బిడ్డా. నీ సాయి తీర్పు ఇచ్చేశాడు, ఇంకా నువ్వు పాటించటమే ఉంది. నీ సాయి తీర్పును నువ్వు అనుసరించి పాటించావు అంటే నీ జీవితం బంగారుమయమైపోతుంది. ఇక నీకు తిరిగే ఉండదు, ఇక నీకు అడ్డే ఉండదు. ఇక నీ జీవితంలో కన్నీళ్ళు, కష్టాలు ఏమీ ఉండవు. అన్ని ఆనందాలే, సంతోషాలే ఉంటాయి. ఎక్కడికి వెళ్ళినా గౌరవ మర్యాదలే ఉంటాయి. ఏం చేసినా సిరి సంపదలే ఉంటాయి. నువ్వు ఏది ముట్టుకున్నా బంగారమే అవుతుంది. బిడ్డా, ఇంతకన్నా గొప్పవరం నీకు ఇంకా కావాలా? నీ సాయి నీకోసం ఏరి కోరి తీసుకువచ్చాడు తల్లి. వేల సంవత్సరాల తర్వాత వచ్చే రోజును తీసుకొచ్చి నీ దోసిట్లో గుమ్మరించాడు. మరి ఈ అదృష్టాన్ని వాడుకుంటావా, వదిలేసుకుంటావా? నీకే వదిలేస్తున్నా, బాధ్యత నీకే ఇచ్చేస్తున్నా. జాగ్రత్త. నీ తలరాతను మార్చుకునే అమోఘమైన రోజు, అద్భుతమైన రోజు. సరిగ్గా ఆలోచించే నిర్ణయం తీసుకో తల్లి అంటూ బాబాగారైతే ఈరోజు చాలా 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 అద్భుతమైన సందేశంతో వచ్చారండి. నిజానికి కూడా ఈరోజు చాలా శక్తివంతమైన రోజు. అందుకే బాబాగారు మన కోసం గిఫ్ట్గా ఇచ్చారు ఈ రోజుని. మరి ప్రతి ఒక్కరూ కూడా బాబాగారు ఇచ్చిన ఈ గిఫ్ట్ని వాడుకుందాం. నేలపాలు చేసుకోకుండా వాడుకుని మన జీవితాలని, మన అదృష్టాన్ని మనం మార్చేసుకుందాం. ఏమంటారు? I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.